తర్వాత రోడ్లు కానివ్వండి, వాటర్ ప్రాబ్లం అలాంటివి ఏం లేదండి. వీధిలో అంతా క్లీన్గా ఉంది, చాలా చక్కగా ఉందండి పరిపాలన కూడా. ఈ సచివాలయం వ్యవస్థ వచ్చిన తర్వాత మనకి అన్ని వాలంటీర్లు వచ్చి ఇంటి ఇంటి దగ్గర అన్ని సౌకర్యాలు, ఏదైనా క్యాస్ట్ అయినా, ఇన్కమ్ అయినా, బర్త్ సర్టిఫికేట్ అయినా, డెత్ సర్టిఫికేట్ అయినా, ఏదైనా వాలంటీర్ వచ్చి చూసుకుంటారు. మనం కూడా సచివాలయంకి వెళ్ళకన్నా వాళ్ళే దగ్గర ఉండి చేసుకుంటారు సార్.
ఇంత ముందుకున్న ప్రభుత్వానికి ఇప్పుడు ఈ ప్రభుత్వానికి తేడా డెవలప్మెంట్ ఏమొచ్చింది?
చాలా తేడా ఉందండి.
ఇంతకుముందు ప్రభుత్వం అయితే ఇంతకుముందు ఏదైనా ఏ పని కావాలన్నా ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరగడమే సరిపోయేదండి.
ఒక 20 రోజులు, నెల రోజులు
ఒక క్యాస్ట్ పెట్టామంటే ఆ క్యాస్ట్ కోసం 15-20 రోజులు తిరగాల్సి వస్తుంది. మళ్ళీ ఆ విఆర్ ఒక 100-150 ఇస్తే కానీ పని అయ్యేది కాదు. ఇప్పుడు అలాంటి ఇబ్బంది ఏం లేదు.
అవుద్దని గ్యారంటీ లేదు.
ఇంతకుముందు అది అవుతుంది అయినంత వరకు గ్యారెంటీ లేదు. ఇప్పుడు మార్నింగ్ పెడితే ఈవినింగ్కి క్యాస్ట్ ఇన్కమ్ వస్తుందండి.
మీ పేరు ఏం పేరు బ్రదర్?
నా పేరు మనోహర్ అండి.
ఏ ఊరు మీది? ఇదే ఊరు?
మాది జొన్నవలస.
ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి?
ఇక్కడ మాత్రం చాలా బాగుందండి. మా విలేజ్ లో మా ప్రెసిడెంట్ గారు అవ్వండి, జడ్పీటీసీ గారు అవ్వండి, వైస్ ప్రెసిడెంట్ గారు అవ్వండి, ఎవరైనా ఊర్లో ఏ సమస్య వచ్చినా విను వెంటనే ఇంటింటికి వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వెంటనే పరిష్కరిస్తున్నారు.
మీ యూత్ అంతా పవన్ జపం పాటిస్తోంది కదా?
నేను యాక్చువల్ గా నేను కాకపోయినా మా ఫ్రెండ్స్ అంతా చాలా మంది pawan kalyan ఫ్యాన్స్ అండి. కానీ వాళ్ళ పేరెంట్స్ చెప్పిన ప్రధానం కాకుండా వాళ్ళు చూసిన అభివృద్ధి, మా విజయనగరంలో కోలగట్ల వీరభద్ర స్వామి చాలా అభివృద్ధి చేశారు. రోడ్ల నుంచి కొలేల వరకు ఎక్కడ లేని విధంగా అభివృద్ధి చేశారు. దాని ద్వారా యూత్ కూడా వీరభద్ర స్వామికి ఓటేస్తారు. వాళ్ళు pawan kalyan ఫ్యాన్ అయినా అవసరం. అభిమానం వేరు, రాజకీయం వేరు. అభిమానం అనేది సినిమా వరకే, రాజకీయం అనేది అలా కాదు. మన జీవితాలు ఎవరు మారుస్తున్నారు, మన కుటుంబాలకు ఎవరు పోషిస్తున్నారు ఆలోచించి ప్రతి ఒక్కరు pawan kalyan అభిమాని అయినా వైఎస్ఆర్సీపీకి ఓటు వేస్తారు తప్పనిసరిగా.
ఇప్పుడు pawan kalyan చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకున్నాడు కదా, దాని గురించి అసలు పొత్తు వ్యవహారం రాజకీయం అవసరం అంటారు?
పొత్తు ఎటు ఉండదండి. అతను పొట్టు పెట్టుకున్న వేస్టే. పొట్టు పెట్టుకుంటే అతనికి 24 సీట్లు ఇచ్చారు. అతను రాష్ట్రానికి రాజకీయంలో pawan kalyan ప్రభావితం చేస్తే ఒక విధంగా అతను సింగిల్ గా పోటీ చేయమండి. ఒకప్పుడు ఆ చంద్రబాబు నాయుడు ఆ లోకేష్ pawan kalyan తిట్టాడు, మా అమ్మని తిట్టారు, మా నాన్నని తిట్టారని, రాష్ట్రానికి అన్యాయం చేశారని. ఇప్పుడు తిరిగి అతనితోనే మళ్ళీ పోటీలో పొత్తు తిరుగుతున్నారు. మరి అతను ఒక విధంగా ప్యాకేజ్ స్టార్ అనుకోవాలి, పవన్ స్టార్ కాదు. రాజకీయాల్లో కూడా డబ్బు కోసం ఆలోచిస్తారు. అతను వారాహి అన్నారు, వారాహి వాహనం ఒకటే తయారు చేశారు. ఒక మీటింగ్ అయినా తిరిగారా? ఏటి లేదు. ఎప్పుడో సినిమా షూటింగ్ అయిపోయిన తర్వాత ప్రజల్లోకి వస్తారు అంతే. ఎలక్షన్ ముందు వస్తారంటే. మా ప్రభుత్వం అలా కాదు, వైఎస్ఆర్ ప్రభుత్వం అంటే అధికారంలో ఉన్న అధికారంలో లేకపోయినా ప్రజకు అన్యాయం జరిగిందన్న ఆపదలో ఉన్న వెంటనే వచ్చిన ప్రభుత్వం ysrcp. ఈ టీడీపీ అవన్నీ మా ఊర్లో రాజకీయం ఇంకా చెత్తండి. ఆ టీడీపీ వల్ల విజయనగరం రాజకీయంకి వస్తే అశోక్ బాబు టీడీపీ, అతను ఎలక్షన్ వచ్చిందంటే బయటకు వస్తారు, లేకపోతే లేదు బంగ్లాలో పడుకుంటారు. కష్టకాల కరోనాలో కూడా వీరభద్ర స్వామి అయితే ఇంటింటికి వచ్చి వాళ్ళ లోన్లు ఉంచారు. బాబు అశోక్ బాబా అందరూ బాబు బాబు అని పాలిసుకోవడం తిరుగుతారు, కానీ బాబు విజయనగరంకి ఏది చేయలేదు. ఒకప్పుడు పెచ్చరు చూడండి మీరే, విజయనగరం పెచ్చరు, అక్కడికి వెళ్ళడానికి భయం వేస్తుంది. ఇప్పుడు ఆ సుందరీకరణంగా వీరభద్ర స్వామి నీటి చేస్తే ప్రతి ఒక్క విద్యార్థి స్వేద తీర్చుకోవడానికి అక్కడ కూర్చుంటున్నారు.
అభివృద్ధి పరంగా అయితే విజయనగరం మరి చూడవసరం లేదు. ఈసారి జగన్మోహన్ రెడ్డి 170 175 పక్కా గెలుచుకుంటారు.
పోయిన ఎలక్షన్ లో దాదాపు 5,000 మెజారిటీతో గెలిచారు కదా మీ ఎమ్మెల్యే, 6,400.
6415, 6415.
ఈసారి అదే మెజారిటీ వస్తుందా, దానికంటే ఎక్కువ వస్తుందా, తక్కువ?
దానికన్నా ఎక్కువ వస్తుంది సార్, 10,000 అబవ్ వస్తుంది
10,000 అయిపోయి వస్తుంది అంటారు.
పక్కా.
అసలు ముఖ్యంగా డెవలప్మెంట్ చేసిన పథకాలు ఏంటి మీ విజయనగరంలో?
విజయనగరంలో అయితే స్వామి గారు అయితే ఎక్కడికి ఏ సెంటర్కి ఆ సెంటర్ స్టాచ్యూస్, నెక్స్ట్ వచ్చే రోడ్లు, పార్క్స్, రోడ్డు
రోడ్లు విస్తీకరణ,
నేను ఒక ఉదాహరణ చెప్తాను.
అనేది
నేను ఇంటర్ కాలేజ్ చదువుకున్నప్పుడు గత 3 సంవత్సరాల క్రితం టౌన్ లోకి వెళ్ళాలంటే సైకిల్ మీదైనా బండి మీద చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు అక్కడ 80 ఫీట్ రోడ్డు నిర్మించారు వీరభద్ర స్వామి.
ఇదిగో మనకి
2 లారీలు సేమీ కాకుండా సింపుల్ వస్తాయి. ఎటువంటి రవాణా విధంగా కానీ ఎటువంటి మన బైక్ తోలో ఏదైనా ఎటువంటి ఇబ్బంది ఉండదు. మన విజయనగరంలో అక్కడే కాదు, కలెక్టర్ ఆఫీస్ అవ్వండి, బాలాజీ అవ్వండి, కాంప్లెక్స్ అవ్వండి, ఇక్కడ ఉడకోవాలి అవ్వండి, రోడ్లు చాలా విస్తరణ చేశారు. విజయనగరంలో మాత్రం అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంది మన విజయనగరంలో అయితే.
ఎప్పుడు చూడన.
వీరభద్ర స్వామి
వచ్చే ఎన్నికల్లో ఎవరు వస్తే బాగుంటుందండి?
జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటదండి, అంత మించి ఇంకేం లేదు. ఇతను మన వైస్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్లు ఒకప్పుడు క్యాస్ట్ సర్టిఫికెట్ అంటే ఆన్లైన్ లో అప్లై చేయడం 15 రోజులు వేచి ఉండాలి. వాళ్ళు ఇస్తారు ఎవరో తెలియదు. ఒక విఆర్ఓనో ఊర్లో సెక్రటరీ ఎవరినో బదిలాడుకుని అటు బండి ఎక్కి అక్కడ తీసుకెళ్ళి వీడికి 200 300 ఇస్తే మన సర్టిఫికెట్ వచ్చేది కాదు. ఇప్పుడు అలా కాదు, వాలంటీర్ మన దగ్గరికి వస్తాడు, అమ్మా మీ క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్ ఉందా, ఇన్కమ్ సర్టిఫికెట్ ఉందా, మీకు కావాలా అంటే అతనా తీసుకెళ్ళి ఆన్లైన్ లో చేస్తారు, విత్ ఇన్ 2 డేస్ లో వస్తుంది.
వితిన్ 2 డేస్ లో ఇంట్లో ఉంటుంది అది.
చాలా మంది జైలుకి వచ్చిన సీఎం, జైలుకి వెళ్ళొచ్చిన సీఎం అలా అక్రమంగా డబ్బు సంపాదించి ఈ స్థాయికి వచ్చింది అనేసి
అతని మీద రాజకీయ కుతంత్రాలు పనడం వల్ల ఆ విధంగా అయ్యింది. అదే జైలుకి వెళ్ళి వచ్చిన వ్యక్తి అయితే నిరూపించలేకపోయారు ఏమి. అది నిరూపిస్తే అంటే ఇప్పుడు చంద్రబాబు మనం నిరూపించారు, అతను జైలుకి వెళ్ళి మరి అతను ఖైదీ కాదా?
స్కిల్ స్కామ్ లో ఆయన ఉన్నారు కదండి.
అతను ఖైదే కాదా? అంత డబ్బు దొబ్బింది అతనే కదా. ఎవరు రాజకీయ నాయకులు కక్షలు కుతంత్రాలు జరుగుతాయి, కానీ ప్రజల మెచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఎన్నో ప్రభుత్వ పథకాలు ఇచ్చాడు, ప్రజలందరికీ తెలుసు, అందరూ ఓట్లు వేస్తారు, తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తారు.
ఈ కూటమి వల్ల ఏమైనా నష్టం జరిగే కారణం పరిస్థితి కనపడుతుంది?
ఏం ఉండదండి. నిన్న బీజేపీ కూడా కలిసింది, ఏం ఉండదు అసలు. ఆ సీట్లు ఎక్కడ వాళ్ళు కూడా వాళ్ళకి తెలియదు అసలు, ఏటి ఉండదు. గాలికి దెబ్బకి అన్ని అలాగే ఎగిరిపోతాయి.
Please subscribe dot News.